Hi, Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈ పాలల్లో రోజుకి ఇలా మేగడ వస్తుంది. అంటే కొంతమంది మేగడ తీసిన తర్వాత ఈ వెన్న తీస్తారు కదా, వెన్న చేస్తారు మిక్సీలో వేసి, లేకపోతే కవ్వంతో చిలికి చేస్తుంటారు. నేను ఏకంగా మేగడనే కరగబెడతా. మళ్ళీ మిక్సీ అంతా జిడ్డు జిడ్డు అయిపోతుందిలే అని చెప్పేసి నేను కరగబెట్టేస్తాను అన్నమాట. ఈ విధంగా మాకు ఇది 2 రోజులు, ఇది ఒక్క రోజుకే వచ్చింది ఈ మేగడ. ఇంకా ఒకటి పాతది కూడా ఉంది, ఇది 1 లీటర్లో వచ్చింది. ఇంకా వేరేది కూడా ఉంది కరగబెట్టి. కొంతమందికి మేగడ కరగబెట్టే ఎట్ట కరగబెట్టాలి, మాడిపోతుంటుంది. మేగడ కరగబెట్టాలంటే మేగడ కరగబెట్టనమాట, వెన్న చేసుకునే కరగబెడుతుంటారు. కానీ నా మొదటి నుంచి మేగడ మేగడగానే కరగబెడతా. కాకపోతే ఒక్క 5 నిమిషాలు అట్లా తేడా వస్తుంది దానికి దీనికి. అది తొందరగా అవుతుంది, ఇది కొద్దిగా లేట్ అవుతుంది మేగడైతే, అంతే. ఈ విధంగా పాతది కూడా ఉంటే అది ఇది ఒక రోజుదన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అలా గట్టిగా అయిపోయింది. మీరు ఎలా చేస్తారు చెప్తారా? మీరు మేగడతో చేస్తారా లేకపోతే వెన్న పూస చేసి చేస్తారా? అది చెప్తారా కామెంట్ రూపంలో. ఈ విధంగా కలబెడుతూ ఉండాలి. కలగబెట్టకపోతే అడుగు అంటుతుంది అనమాట. హైలో పెట్టినా హై ఫ్లేమ్ పెట్టినా కూడా కలబెడుతూ ఉంటే మనకు ఈ అడుగు అంటదు, గసిగా చక్కగా వచ్చేస్తుంది, అంటుకోదు అనమాట. ఈ విధంగా హై ఫ్లేమ్ మీద పెట్టచ్చు, ఇబ్బంది లేదు. నేనైతే ఇనుప బాండీలో పెట్టాను, నాన్ స్టిక్లో అయినా పెట్టుకోవచ్చు. ఇదే ఈ విధంగా వస్తుంది. కొద్దిగా అలాగా నూనె పైకి తేలుతుంది నెయ్యి. మనము వెన్నపూస కరగబెట్టుకొని అసలు వాసన గుమాయించి వస్తుంటుంది అనమాట. ఈ బజార్ బజార్ వస్తుంది, అంత మంచి వాసన వస్తుంది. కరగబెడుతూ ఉంటే అందరూ అడుగుతుంటారు, కరగబెట్టినప్పుడు నెయ్యి కరగబెట్టారా అని చెప్పేసి. ఇక ఈ విధంగా వస్తుంది. అయితే మనకు గుర్తు ఏంటంటే పైకి పొంగుతుంది, చిటపట అనకుండా ఊర పొంగుతుంది. అప్పుడు లైట్గా గోధుమ కలర్లో, కొంతమంది పచ్చగా ఉన్నప్పుడే తీసేస్తారు. చూడండి ఎలా పొంగుతుందో.
ఇలా తీసేసినా కూడా పొంగుతుంటుంది అనమాట. అదే గుర్తు. ఇంకా కొద్దిగా పెద్ద దాంట్లో పెడితే ఈ విధంగా ఇలా ఇలా అంటూ ఉంటే అడికి ఆ పొంగు వెళ్ళిపోతుంది. కొద్దిగా ఊదినా ఊదినా కొంత ఒక్కోసారి పోదు. ఈ విధంగా అంటూ ఉంటే ఆ పొంగు అంతా పోతుంది. నేను ఆపేసినా కూడా ఆ పొంగు వస్తుంది. ఇదే గుర్తు అనమాట. ఒక పచ్చిగా ఉన్నప్పుడు తీస్తే ఫ్రెష్గా ఉండదు, లైట్ బ్రౌనిష్గా ఉండాలన్నమాట. చాలామంది తెలుసు, ఈ కొత్త వాళ్ళకి ఇలా ఈ విధంగా వచ్చేస్తుంది. అయ్యో నెయ్యి మాడిపోతుందన్న భయం ఏమీ లేదు. ఆ విధంగా వచ్చినప్పుడే కరెక్ట్గా అయినట్టు అనమాట. చూడండి, కరగబెట్టిన తర్వాత అది పోయిన తర్వాత ఎలా ఉందో ఇట్లా ఈ విధంగా. కొంతమంది పచ్చిగా పచ్చగా ఉంటుంది తెల్లగా నెయ్యి, అదే ఫ్రెష్గా ఉండదు. ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. నచ్చితే లైక్ చేస్తారా? ఉంటానండి, నమస్తే.